పాలకూర నిజమైన ఎనర్జీ బూస్టర్. మన నుంచి అరబ్ దేశాలు స్వీకరించి ప్రపంచం అంతా విస్తరింపచేయగా స్పెయిన్ నుండి తెచ్చుకుని స్పెయిన్ కూర అనే అర్థంలో పినాచ్ అని ఇంగ్లీష్ వాళ్లు పిలిచారు. వసంత ఋతువు అప్పుడు ఏ కూరగాయలు దొరక్కపోయినా పాలకూర దొరుకుతుందని ఇంగ్లీష్ వాళ్లు దీన్ని బాగా ఇష్టపడ్డారు. జీవం, జీవంతి, జీవద, జీవధాత్రి, జీవదృష్ట, జీవన, జీవని, జీవ్యము, జైత్రి, జయంతి ఇలాంటి పేర్లున్న పాలకూరని పాలిక అని పాకశాస్త్ర గ్రంథాల్లో వివరించారు. పాలకూర అనే తెలుగు పేరు ఈ పాలిక లేదా పాలిక్యాన్ని బట్టే వచ్చింది. పాలిక్యం దళితం శాకం తిల తైలే విపాచితం ఆమ్లద్రవ్య సమకీర్ణ హింగు సైంధవ వసంతయుతం అని క్షేమ కుతూహలం పాకశాస్త్ర గ్రంథంలో చక్కగా వివరించింది. పాలకూర ఆకుల్ని తుంచి తెచ్చుకుని కడిగి శుభ్రంగా చేసి సన్నగా తరగాలి. ఒక భాండీలోకి నువ్వుల నూనె కొద్దిగా తీసుకుని ఇంగువ, తాలింపు గింజలు వేయించి ఈ తరుగుని అందులో వేయాలి. పుల్లగా ఉండే చుక్కకూర లేదా చింత చిగుర్ని కూడా తరిగి తగినంత ఇందులో కలపాలి. సరిపడా సైంధవ లవణం కలిపి నీళ్ల మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన పాలకూరని కూర పొడి కలిపి అన్నంలో పొడి కూరగా తినవచ్చు. ఉడికించిన పప్పు కలిపి కమ్మని పాలకూర పప్పు తినొచ్చు. మెత్తగా నూరితే పచ్చడి అవుతుంది. వేడన్నంలో కలిపితే పాలక్ రైస్ అవుతుంది. చింతపండు రసం పోస్తే పులుసు కూర అవుతుంది. మెత్తగా మిక్సీ పట్టి ఉల్లి, వెల్లుల్లి, ఇతర సుగంధ ద్రవ్యాలు చాలినంత కలిపి పాలక్ లాంటి మసాలా కూర చేసుకోవచ్చు. కారపు రుచి కోసం అల్లం, మిరియాల పొడి, మిరపకారం కలుపుకోవచ్చు. పేరుకి పాలకూరే కాని దీనికి పాలతో విరోధం ఉంది. పాలు, పాల పదార్థాలతో కలిపి వండకూడదు. అందుకే పన్నీర్ ముక్కలు కలిపిన పాలక్ పన్నీర్ లాంటివి శాస్త్ర విరుద్ధం. ఇది వాత కఫాలను పెంచుతుంది. కాబట్టి ఉల్లి, వెల్లుల్లి, మిరియాలు, ఇతర మసాలా ద్రవ్యాలతో కలిపి వండటమే ఉత్తమం. ఎక్కువ చింతపండు వాడిన పాలకూర హానికరమవుతుంది. పాలకూరని మిక్సీ పట్టి పలుచగా రసం తీసి కమ్మగా చారు కాచుకుంటే బలకరం, పుష్టిప్రదం, సుఖ విరోచనం అవుతుంది. వేడి తగ్గుతుంది. యాభై రెండు శాతం ఏ విటమిన్ దీని ద్వారా లభ్యమవుతుంది. పది శాతం కాల్షియం, ఇరవై రెండు శాతం ఇనుము, పదమూడు శాతం ఈ విటమిన్, నలభై ఏడు శాతం సి విటమిన్లు కూడా దొరుకుతాయి. గొప్ప పోషక పదార్థాలు కలిగిన వంటకం ఇది. ఈ పోషకాలు పోకుండా ఉండాలంటే పాలకూరని నీళ్లలో వండి వార్చకుండా తక్కువ ఉష్ణోగ్రత దగ్గర మగ్గించడమే మేలు. ఇనుము లభించే విషయంలో పాలకూర, గోంగూర సమానమే. కానీ గోంగూర వేడి చేస్తుంది, నొప్పుల్ని బయటపెడుతుంది. పాలకూర చలవనిచ్చి ఉపశమింపచేస్తుంది. ఇనుము రక్తంగా మారే ప్రక్రియ వేగవంతం కావాలంటే పాలకూరని ఎక్కువ పీచు కలిగిన బీర, పొట్ల, సొర, బూడిద గుమ్మడి, అల్లం, ముల్లంగి లాంటి ద్రవ్యాలతో వంటలు చేసుకుని తినటం శ్రేయస్కరం.